సాధారణంగా మన సమాజంలో అనేక రకాల కుటుంబాలను చూస్తుంటాం. ఒకే కుటుంబానికి చెందిన ఇద్దరు అన్నదమ్ములు ఆర్థిక పరిస్థితుల్లో చాలా వ్యత్యాసాలు ఉంటాయి. ఒకరు ఆర్థికంగా బలంగా ఉంటే మరొకరు అప్పులతో సతమతమవుతూ ఉంటారు. అచ్చం అలాంటి పరిస్థితులు అంబానీ కుటుంబంలో కనిపించాయి. వ్యాపార రంగంలో ముఖేష్ అంబానీ దూసుకెళ్తుంటే అనిల్ అంబానీ చాలా వెనకపడ్డారు. అప్పుల్లో కూరుకుపోయారు, తీవ్ర ఇబ్బందులు పడ్డారు. అయితే అది కొన్ని రోజుల క్రితం వరకు ఉన్న పరిస్థితి. కానీ ఇటీవల కాలంలో అనిల్ అంబానీ ఆర్థిక పరిస్థితుల్లో పూర్తిగా మార్పు వచ్చింది. ప్రస్తుతం పరిస్థితులు గమనిస్తే అదే అనిపిస్తుంది. అప్పులన్నీ తీర్చి మళ్లీ పుంజుకుంటున్నాడు. ఇటీవల కొన్ని రోజుల నుంచి అనిల్ అంబానీకి చెందిన కంపెనీల్లో అప్పులన్నీ తీరుస్తూ దూసుకు వెళ్తున్నారు. తన వ్యాపారాల్లో వచ్చిన నష్టాల నుంచి కోలుకునేందుకు అనేక ప్రయత్నాలు చేస్తున్నారు. అవే ఇన్వెస్టర్ల దృష్టిని ఆకర్షిస్తున్నాయి. ఈ క్రమంలోనే తాజాగా అనిల్ అంబానీకి చెందిన రిలయన్స్ పవర్ షేర్లు స్టాక్ మార్కెట్లో అదరగొడుతున్నాయి. బుధవారం నాటి స్టాక్ మార్కెట్ ట్రెండ్ సెన్సేషన్లో రిలయన్స్ పవర్ షేర్ ఐదు శాతానికి పైగా పెరిగి దూసుకెళ్లింది. ఇది రిలయన్స్ పవర్ కంపెనీ షేర్ల స్టాక్ మార్కెట్లో రాణించడానికి ఓ ప్రధాన కారణంగా ఉంది. ఈ కంపెనీలో ఉన్న అప్పులన్నీ అనిల్ అంబానీ తీర్చేశారు. మొత్తంగా మూడు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు కోట్ల రూపాయల అప్పులను క్లియర్ చేసి జీరో డెట్ కంపెనీగా అవతరించేలా చేశాడు. దీంతో కార్పొరేట్ గ్యారంటీ, అండర్ ట్యాక్సింగ్, బకాయి రుణాలకు సంబంధించిన అన్ని బాధ్యతల నుంచి కంపెనీ బయటపడినట్లయింది. ఈ క్రమంలోనే సిఎఫ్ఎం అసెట్ రీకన్స్ట్రక్షన్తో ఉన్న అన్ని వివాదాలు పరిష్కారమైనట్లు సమాచారం. దీంతో ప్రస్తుతం అనిల్ అంబానీకి చెందిన రిలయన్స్ పవర్ పూర్తిగా అప్పుల్లో లేని కంపెనీగా అవతరించింది. ఈ నేపథ్యంలోనే నేడు ఈ స్టాక్ ఇవాళ లైమ్ లైట్లోకి వచ్చింది. పై సమాచారాన్ని తన స్టాక్ ఎక్స్చేంజీ ఫైలింగ్లో రిలయన్స్ పవర్ కంపెనీ వెల్లడించింది. తన కంపెనీ జీరో లోన్ స్టేటస్ పొందినట్లు తెలిపింది. బ్యాంకులు, వివిధ రకాల ఆర్థిక సంస్థల నుంచి తమకు ఎటువంటి అప్పులు లేవని రిలయన్స్ పవర్ కంపెనీ పేర్కొంది. ఈ ఏడాది జూన్ ముప్పై నాటికి ఈ కంపెనీ మొత్తం ఆస్తుల విలువ వెయ్యి నూట యాభై ఐదు కోట్లు రూపాయలు ఉన్నట్లు కొన్ని నివేదికలు తెలిపాయి. ఈ విషయం బయటకు వచ్చిన నేపథ్యంలో రిలయన్స్ పవర్ స్టాక్ దూసుకెళ్తుంది. బుధవారం జరిగిన స్టాక్ మార్కెట్ ట్రేడింగ్ చూసినట్లయితే రిలయన్స్ పవర్ అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఐదు శాతం లాభంతో ప్రారంభమై గరిష్ట పాయింట్ వద్ద లాక్ అయింది. ఈ స్టాక్ యాభై రెండు వారాల గరిష్ట ధర ముప్పై ఎనిమిది పాయింట్ ఒకటి ఒకటి రూపాయల వద్ద ఉంది. అలాగే యాభై రెండు వారాల కనిష్ట ధర పదిహేను రూపాయల యాభై ఐదు పైసలుగా ఉంది. ఇక రిలయన్స్ పవర్ కంపెనీ స్టాక్ గత ఐదు సెషన్లో పదకొండు శాతం పెరిగింది.
గడిచిన ఐదు సంవత్సరాల్లో చూస్తే మాత్రం ఇన్వెస్టర్లకు మల్టీ బ్యాగర్ రిటర్న్స్ ఇచ్చిందని పలువురు ఆర్థిక నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఈ కంపెనీలో లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టిన వారికి ఏకంగా పదకొండు లక్షలకు పైగా అందించింది. మరి ప్రస్తుతం అనిల్ అంబానీ కంపెనీ స్టాక్ మార్కెట్లో దూసుకెళ్తుండడంపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి.